బైజూస్ కంటెంట్తో ట్యాబులు ఇచ్చామని జగన్ ప్రభుత్వం రాజకీయంగా ప్రచారం చేసుకుంటుందే తప్ప విద్యార్థుల పరిస్థితి పట్టించుకోవడం లేదు. వాడాల్సిందేనని ఒత్తిడి చేస్తోంది. పిల్లలు వాటిని సక్రమంగా వినియోగిస్తున్నారా? సందేహాలు నివృత్తి వ్యవస్థ ఉందా? మరమ్మతులకు గురైతే సకాలంలో చేస్తున్నారా వంటి విషయాలను గాలికొదిలేసింది. విద్యార్థులకు ఇష్టం ఉంటే వినడం, లేదంటే మూలన పడేయడమే. పాస్వర్డ్లను తొలగించి కొందరు విద్యార్థులు యూట్యూబ్ వీడియోలు, ఆన్లైన్ గేమ్లతో కాలక్షేపం చేస్తున్నారు. అధికారుల ఒత్తిడితో చాలా మంది విద్యార్థులు బైజూస్ పాఠాలు ఆన్ చేసి వదిలేస్తున్నారంతే. గతంలో బైజూస్ పాఠాల నుంచి పరీక్షల్లో ప్రశ్నలు ఇచ్చేవారు. ఇప్పుడు టోఫెల్ తీసుకురావడంతో దీన్ని పూర్తిగా పట్టించుకోవడం మానేశారు. తరగతి గది పాఠాలు, వర్క్ బుక్లు, నోట్ పుస్తకాలు దిద్దడంపై ఉన్నతాధికారులు తనిఖీలు చేస్తున్నందున ఉపాధ్యాయులు వీటికే ప్రాధాన్యమిస్తున్నారు. సాధారణంగా బైజూస్ పాఠాలపై ఏమైనా సందేహాలు వస్తే ఆయా కంపెనీల ప్రతినిధులు ఆన్లైన్లో నివృత్తి చేస్తారు. విద్యార్థులు సందేహంపై ఫోన్ చేస్తే సమయం ఇచ్చి ఆన్లైన్లో మాట్లాడతారు. ఇక్కడ అలాంటి విధానం లేదు. కేవలం కంటెంట్ వేసి ఇవ్వడమే తప్ప అది పిల్లవాడికి ఎంతవరకు అర్థమైంది, వాటి పరిస్థితి ఏంటి అనే పరిశీలన లేదు. ప్రభుత్వం బైజూస్ కంటెంట్ ట్యాబ్ల పంపిణీని ఎన్నికల ప్రచారంగా భావిస్తుందే తప్ప పిల్లల ప్రయోజనాన్ని మదింపు చేయడం లేదు. కరోనా తర్వాత ఆన్లైన్ చదువులకు డిమాండ్ తగ్గింది. అందుకే బైజూస్ వ్యాపారం తగ్గిపోయింది. ఆన్లైన్ చదువులతో విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మధ్య సంబంధాలు దెబ్బతింటున్నాయని, ఏకాగ్రత తగ్గిపోతుందని అనేక సర్వేలు చెబుతున్నాయి. ఆన్లైన్ విద్య తరగతి ఉపాధ్యాయుడికి ప్రత్యామ్నాయం కాదని యూనిసెఫ్ వెల్లడించింది. కానీ ప్రభుత్వం మాత్రం బైజూస్ కంటెంట్తో ట్యాబ్లు ఇచ్చి విద్యార్థులను ఏదో ఉద్ధరిస్తున్నామని చెబుతోంది. పాఠశాల స్థాయిలో టెక్నాలజీ వాడకాన్ని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు దగ్గరుండి పర్యవేక్షిస్తే పర్వాలేదు. పిల్లలపై పర్యవేక్షణ లేకపోతే టెక్నాలజీ గాడి తప్పే పరిస్థితి ఉంది. ఒకవేళ ప్రభుత్వం విద్యార్థులకు అదనంగా చదువును అందించాలి అనుకుంటే ఉపాధ్యాయులతో ప్రత్యేకంగా తరగతులు పెట్టించొచ్చు. సిబిఎస్ఈ సిలబస్కు సంబంధించిన వీడియోలను కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ఆన్లైన్లో ఉంచింది. వాటిని తరగతిలోనే పిల్లలకు వినిపించొచ్చు. ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. ట్యాబ్ల వినియోగం చాలా చోట్ల గాడి తప్పుతోంది. ఏలూరు జిల్లా పెదపాడు మండలంలోని ఓ పాఠశాల విద్యార్థి తల్లిదండ్రులు Byjus tab వెనక్కి ఇచ్చేస్తామని ప్రధానోపాధ్యాయుడి వద్దకు వచ్చారు.
మరో విద్యార్థి యూట్యూబ్ వీడియోలు చూస్తుండటంతో ఇక చూడకుండా ఉంటానంటూ పిల్లవాడితో ప్రధానోపాధ్యాయుడు హామీపత్రం రాయించుకున్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరంలో ట్యాబ్ల కారణంగా పిల్లలు చెడిపోతున్నారంటూ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి ఓ విద్యార్థి తల్లి ఫిర్యాదు చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో విద్యార్థులు ట్యాబ్లో ఆన్లైన్ గేములు ఆడుతుండటంతో స్థానికులు గుర్తించి పాఠశాలలో ఫిర్యాదు చేశారు. చదువులు మానేసి పిల్లలు ఏవేవో చూస్తున్నారని, ఇళ్లకు ట్యాబ్లను ఇవ్వొద్దని విద్యార్థుల తల్లిదండ్రులు కొందరు అనకాపల్లి జిల్లాలో ఉపాధ్యాయులకు ఫిర్యాదులు చేశారు. కొన్ని ట్యాబులు తరచూ మరమ్మతులకు గురవుతున్నాయి. గుత్తేదారు మరమ్మతుల విషయంలో జాప్యం చేస్తున్నారు. మూడేళ్లు వారంటీ ఉన్నా పట్టించుకోవడం లేదు. గ్రామ, వార్డు సచివాలయ డిజిటల్ సహాయకుడికి ఫిర్యాదు చేసినా అంతే. ప్రైవేటు యాప్లు వేసుకుంటున్న కొందరు ట్యాబ్లు చెడిపోయాయని చెప్పి బడులకు తీసుకురావడం లేదు. విజయనగరం జిల్లాలో గతేడాది ఇరవై ఒక్క వేల నాలుగు వందల నలభై ఎనిమిది ట్యాబ్లు పంపిణీ చేయగా పన్నెండు వందల నలభై ఒక్క ట్యాబుల్లో సాంకేతిక సమస్యలు వచ్చాయి. అనకాపల్లి జిల్లా చోడవరం మండలానికి తొమ్మిది వందల అరవై ట్యాబులు ఇవ్వగా కొన్ని చోట్ల ట్యాబులు పాడైతే విద్యార్థులే నేరుగా సెల్ ఫోన్ మరమ్మతుల సెంటర్కు తీసుకువెళ్లి చేయించుకున్నారు. చోడవరం మండలంలో ఓ ఉన్నత పాఠశాలకు నూట ఎనిమిది ట్యాబులు ఇవ్వగా నలభై శాతం పనిచేయడం లేదు. భీమవరంలో ఓ ఉన్నత పాఠశాలకు ఎనభై నాలుగు ట్యాబులు ఇవ్వగా వీటిలో పది మరమ్మతులకు గురయ్యాయి. వైఎస్సార్ జిల్లాకు గతేడాది పంతొమ్మిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది ట్యాబులు ఇవ్వగా పదిహేను శాతం పనిచేయడం లేదని అధికారులు తెలిపారు. గతేడాది డిసెంబర్ ఇరవై ఒకటిన సీఎం జగన్ పుట్టినరోజున విద్యార్థులు, ఉపాధ్యాయులకు కలిపి ఐదు లక్షల పద్దెనిమిది వేల ట్యాబ్లను ప్రభుత్వం పంపిణీ చేసింది. ప్రజాధనంతో సీఎం జగన్ తన పుట్టినరోజు కానుకంటూ ప్రచారం చేసుకున్నారు. ఈ ఏడాది మళ్లీ సీఎం పుట్టినరోజున మరోసారి ట్యాబ్లు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ట్యాబ్ల గుత్తేదారులు సకల శాఖ మంత్రి, కీలక మంత్రికి కమిషన్ల కోసమే తప్ప పిల్లలకు ఉపయోగపడుతోంది శూన్యమే అన్నది ఉపాధ్యాయుల మాట.